జై శ్రీమన్నారాయణ. వాలి మాటలు విన్న రామచంద్రుడు, నీ ఆరోపణలేమిటి? నీకు నాకు ఏం సంబంధం? రామచంద్ర, నీకు నాకు ఏమైనా విరోధం ఉందా? మాట మాట అనుకున్నామా? విరోధం లేనప్పుడు నన్ను నువ్వు చంపవచ్చునా అని అడిగాడు వాలి. అప్పుడు రామచంద్రుడు చెప్తాడు, నేనెవరినో తెలుసునయ్యా, ఈ అరణ్య ప్రాంతాన్నంతటినీ పరిపాలించటం కోసమని వచ్చిన వాడిని. భరతుని యొక్క ఆదేశంలో ఉండేటటువంటి వారము. ఆ దేశంలో ఉండేవాళ్ళం భరతునికి పట్టణ ప్రాంతం పాలించుటకు పాదుకలనిచ్చి ఈ అటవీ ప్రాంతం పరిపాలించుట కొరకై వచ్చినవాడను. నేను అడవిలో రాజుగా ఉంటానయ్యా, నీవు నగరానికి రాజుగా ఉండు అని చెప్తాడు కదా. కనుక భరతుని ఆజ్ఞను పాలించేవాడిగా ఉన్న వాడిని అని అర్థం కూడా వస్తుంది. కనుక మేము ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి వాళ్ళం. మా భరతుడు ధర్మ పరిపాలన చేసేటటువంటి వాడు. భరతుని ధర్మ పరిపాలనములో ఎవరు ధర్మ వ్యతిక్రమముగా నడుస్తాడో వాణ్ణి దండించియే తీరాలి. రాజుగారి పరిపాలనలో ధర్మ వ్యతిరిక్తముగా ఎవరైనా ప్రవర్తిస్తే వానిని దండించకపోతే రాజుగారు కూడా పాపానికి పోతాడు అని ధర్మశాస్త్రం చెబుతుంది. కనుక తప్పు చేసి రాజుగారితో దండింపబడిన వాడు నరకానికి పోవలసిన పని లేదు. ఈ లోకంలోనే రాజదండన పొందినాడు కనుక ఆయన తరిస్తాడు. దండించిన రాజుగారు తరిస్తారు. అలా కాకపోతే అవతలవాడు నరకానికి పోతాడు, దండించక రాజుగారు నరకానికి పోతారు. కనుక మేము ధర్మ పరిపాలన చేసేవాళ్ళమయ్యా. నువ్వు అధర్మ ప్రవర్తనం కలిగిన వాడవు వాలి. నీ తమ్ముడైన సుగ్రీవుని నిగ్రహించి అతని భార్య అయిన రోమ అనే ఆవిడను బలాత్కారంగా స్వీకరించిన వాడవు కనుక ధర్మద్రోహం చేసిన వానిని దండించటమే క్షత్రియ ధర్మం కనుక వచ్చాము. నిజమే రామచంద్ర, నీవు క్షత్రియుడవేగా. దండించదలుచుకున్నప్పుడు నువ్వెందుకు నన్ను చెట్టుచాటు నుంచి కొట్టావు అని అడిగాడు వాలి. నువ్వు ద్వంద్వయుద్ధం చేయుటకు సముడవుగావు. మా క్షత్రియులు ద్వంద్వయుద్ధం చేయాలన్నా ద్వంద్వయుద్ధం మాతో సమానులతో చెయ్యాలి. నువ్వు అసలు యుద్ధం చేయుటకు అసలు మానవుడివేగావు, వానరుడవు. వానరములను మృగములను వేటాడుట అన్నది క్షత్రియ ధర్మం. వేటాడునప్పుడు చుట్టుచాటు నుండి కొట్టటం, పరుగెత్తేదానిని కొట్టటం, పరస్పరం యుద్ధం చేసుకునేవానిని కొట్టటం, ఇవన్నీ వేటలోని ధర్మములు. కనుక నేను కూడా మృగము కోసమని వచ్చాను.
దుష్ట మృగములను వేటాడుట కోసమని వచ్చాను. నువ్వు కూడా దుష్ట మృగ సదృశ్యమైన స్వభావము కలిగినటువంటి వాడవు కనుక ఎంత ఇంద్రపుత్రుడైనా దుష్ట ప్రవర్తనమే ఉంది గనుక దండించాను అన్నాడు రామచంద్రుడు వాలితో. సుశీలారాణి రామానుజదాసి.